వివాహము కాని ఆడపిల్లలు ఎలా ఉండాలి, వివాహము కాని మగపిల్లలు ఎలా ఉండాలి? మీలో చాలామంది బాప్టిజం తీసుకున్నారు. వివాహము కాని వారు ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. వివాహం అయిన స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. ఫస్ట్ నేను వివాహము కాని ఆడపిల్లల గురించి, మగపిల్లల గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ముప్పై రెండు నుంచి చదువుదాము. నేను చదువుతాను చూడండి. ఇది వివాహము కాని వారికి బైబిల్ చెప్పే మాటలు. వివాహము కాని మగపిల్లలకు ఆడపిల్లలకు బైబిల్ చెప్పే మాట. మీరు చింతలేని వారి వలె ఉండవలెనని కోరుచున్నాను. ఎలా ఉండాలని పౌలు కోరుతున్నాడు చెప్పండి? మీ జీవితం అంతా ఎలా ఉండాలంట? చింత లేక. చింత అంటే ఏంటి తెలిసిన? దిగులు, యాంగ్జైటీ అంటారు. ఈ యాంగ్జైటీ వచ్చినప్పుడు చింత పెరుగుద్ది, టెన్షన్ పెరుగుద్ది. ఈ టెన్షన్ పెరుగుతున్నప్పుడు చూడండి, ఫ్రస్ట్రేషన్ అంటారు, భయం వస్తుంది. ఈ భయం వచ్చినప్పుడు చూడండి, బీపీ లెవెల్ పడిపోవటం పెరగటం, షుగర్ లెవెల్ పడిపోవటం పెరగటం. దీని వలన కొన్నిసార్లు బ్లడ్ క్లాట్ అవుతుంది బ్రెయిన్లో. దేవుని వాక్యం అంటుంది, మనము చింత లేకుండా బ్రతకటానికి కొన్ని ఉపదేశాలు బైబిల్లో ఉన్నాయి. ఇప్పుడు నేను చదవబోయే వాక్య భాగాలు వివాహము కాని వారి కోసం. ఎందుకంటే మీలో వివాహం కాని వారు చాలామంది బాప్టిజం తీసుకున్నారు. మగపిల్లలు కానీ ఆడపిల్లలు చేతులెత్తని, వివాహము కాలేదు మేము బాప్టిజం తీసుకున్నామన్న వాళ్ళు చేతులెత్తని. ఇది మీకోసం. మాటలు చూడండి. పెళ్లి కాని వాడు ఎవరంట? అంటే పెళ్లి కాని వాడంటే ఆడపిల్ల మగపిల్లోడా? మాట్లాడే ఎవరంటే ఇది? ఇప్పుడు పెళ్లి కాని మగపిల్లలు మీరు చూడండి, మీకోసం వాక్యంలో ఇలా రాయబడింది. పెళ్లి కాని వాడంట, పెళ్లి కాని మగపిల్లోడంట ప్రభువును ఎలాగు సంతోష పెట్టగలనని ప్రభు విషయమైన కార్యములను గూర్చి ఏం చెయ్యాలంట? హలో, పెళ్ళి కాలేదు నాకు అన్నవాళ్ళు, బాప్టిజం తీసుకున్నాను అన్నవాళ్ళు, మీకోసం నేను చెప్తున్నాను, మీరు ఎలా ఉండాలో తెలిసిన ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతిస్తూ ఉండాల. ప్రభువును ఎలా సంతోష పెట్టగలను? మీ ఆలోచన ఎలా ఉండాలంటే చెప్పండి, ప్రభువును ఎలాగూ సంతోష పెట్టగలను అంటే పెళ్లి కానివాడు రక్షించబడిన వాడు, బాప్టిజం తీసుకున్న వారంట ఎలా ఉండాలంటే ప్రభువును ఎలా సంతోష పెట్టాలి. మీకు తెలియదు, సిటీలలో మగపిల్లలు వివాహానికి ముందే ప్రభువును నమ్ముకొని బాప్టిజం తీసుకొని ఎంతమంది ట్రాక్స్లు పంచుతున్నారు తెలుసా? నిన్నటి రోజు సన్నీ వీడియో పెట్టాడు నాకు. జలాంధర్ అనే పట్టణములో వాళ్ళందరూ రోడ్డు మీద నిలబడి యాక్షన్ సాంగ్ చేస్తున్నారు. అదే చనుబండలో ఉంటే ఆ పని ఆడు చేయగలడా? ఎక్కడో ముక్కు ముఖము తెలియని ప్రాంతం అది, కాశ్మీర్ బార్డర్, చాలా వ్యతిరేకమైన స్థలాలు అది యేసుక్రీస్తుని గురించి ప్రకటించాలంటే. ఈ విధంగా ప్రపంచములో ప్రభువుని ఎలా సంతోషపెట్టాలి, ప్రభువుని ఎలా మహిమపరచాలి, ప్రభువుని ఎలా ఘనపరచాలి, ప్రభువుకి ఎలా సేవ చెయ్యాలి, ప్రభువును గురించి చింతిస్తూ ఉండాలి మీ వయసులో. నేను ఈ ఊరికి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం, కానీ తొంభై ఐదులోనే జూలై ఫస్ట్ నేను మొట్టమొదటిగా సెంటర్లో అడుగు పెట్టాను. మా నాన్నగారు వెంటనే నన్ను తీసుకెళ్ళి మహేశ్వరరావు గారు ఉంటే ఆయన చే కటింగ్ చేయించాడు. కటింగ్ చేపించినప్పుడే నాకు మహేశ్వరరావు గారు అప్పుడు పరిచయం, నాని వాళ్ళ నాన్న, మూడు రూపాయలు అప్పుడు కటింగ్. వెంటనే నన్ను తీసుకొచ్చారు. తర్వాత వెళ్ళిపోయాను. మరలా తొంభై ఐదు నవంబర్ పదకొండో తారీఖు వచ్చాను. తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి చూసుకొని జనవరి రెండో తారీఖు వెళ్ళిపోయాను. మళ్ళా పదమూడో తారీఖు రీ ఇక్కడ చర్చి ప్రతిష్ఠ అయితే నేను పదో తారీఖు వచ్చాను. తర్వాత మరలా నేను అక్కడికి చెన్నైకి వెళ్ళిపోయాను. కానీ ఇక్కడికి వచ్చి వెళ్ళిన తర్వాత బైబిల్ మీద నాకు మనసు పోగా బైబిల్ కొని బైబిల్ చదువుతూ కాలాన్ని గడిపాను. నేను నిజం చెప్తున్నాను, దేవుడు సాక్ష్యం. ఒక రోజు కూర్చుంటే రాత్రి పదకొండు గంటల వరకు బైబిల్ చదువుతానే ఉంటాను. పాసుకి తిండికి తప్ప బయటికి కూడా వచ్చేవాని కాదు. ఇక నేను నడుస్తున్నప్పుడు కూడా మైండ్లో దేవుని గురించి ఆలోచిస్తూ ఉంటాను. అప్పుడు నా వయసు ఎంత? ఇరవై ఒకటి. నేను నడుస్తున్నప్పుడు కూడా నా మైండ్లో దేవుని గురించి ఆలోచిస్తూ ఉంటాను. నేను బైబిల్ తప్ప వేరే ఏది ఎక్కువ చదవలేదు ఈ ప్రపంచంలో. బైబిల్ ఎక్కువ చదివాను. ఒక రోజు నన్ను మా మా నాన్నగారు బైబిల్ చదవమనలేదు, మా అమ్మగారు బైబిల్ చదవలే మనలేదు, నాకు నేనే బైబిల్ చదివాను. ఈరోజు చదవండి చదవండి అంటే ఒకరు చదవట్లేదు. గంటల తరబడి ఆ యవన వయసులో నేను బైబిల్ చదివాను. తర్వాత నేను మార్చి నెల ఆ టైంలో ఇక్కడికి రావటం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు చర్చి ఒక్కటే ఉంటుంది. చనుబండ ఊరిలో ఉన్న వాళ్ళందరూ సాక్ష్యం. నేను చనుబండ చర్చి నుంచి సూరంపాలెం వెళ్ళేంతవరకు నా తల కింద ఉంటుంది, కింద చూసుకుంటూ వెళ్తాను. అక్కడ నుంచి ఇక్కడ దాకా నేను తల దించుకొని వస్తాను. అందరు మీరు కావాలంటే నేను హెచ్చుగా చెప్పుకుంటున్నా, మీరు కావాలంటే సూరంపాలెంలో నా కమ్మటూరు మొత్తం అడగండి, నా పేరు చెప్పండి. రిమార్క్ రాలేదు నాకు.
రీజన్ ఏంటంటే, నేను చర్చి లోపల తాళం వేసుకుని గంటల తరబడి మోకాల మీద, నా ముందు తమిళ్ బైబిల్ ఉంటుంది, బైబిలు, మోకాలు, ప్రేయరు. చర్చికి వస్తున్న వాళ్ళ తప్ప నాకు వేరే స్నేహమే లేదు. అలా నేను ఆ రోజుల్లో ఉన్నదాని వలన ఈరోజు నేను హ్యాపీగా ఉంటున్నాను. చూడండి, వివాహము కాని యవన బిడ్డలు మీరు సెల్ ఫోన్లలో సమయాన్ని గడపటం వలన మీ ఫ్యూచర్ని మీరు దెబ్బతింటారు. నేను నిన్న చెప్పాను మా పాపకు కూడా, చూడు మీ వయసు పిల్లలు అరవై అరవై వేలు జీతం తీసుకున్నారు, ప్యాకేజీ సంవత్సరానికి ఆరు లక్షలు ప్యాకేజీ. మగ పిల్లలు చూడు ఇరవై ఐదు సంవత్సరం, ఇరవై మూడు సంవత్సరం, అదర్ క్యాస్ట్ పిల్లలను చూడండి ఎమ్మ స్పీడ్గా ఉన్నారు. లో కాస్ట్ పిల్లలందరూ కూడా మొబైల్లో టైం గడుపుతారు. నేను చెప్పింది కాదా, మీరు పరీక్షించండి. అదర్ క్యాస్ట్ వాళ్ళందరూ స్పీడ్గా ఉంటారు, మొబైల్లో టైం గడపటానికి వాళ్ళకి టైం ఉండదు. వాళ్ళు ఎంతవరకు చదవటానికి సంవత్సరానికి పది లక్షలు, సంవత్సరానికి ఎనిమిది లక్షలు, ఏది ఇరవై సంవత్సరం, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఈ వయస్సు పిల్లలు తల్లిదండ్రులను సంతోషపెట్టేటట్టుగా లక్షలు సంపాదిస్తే, ఇక్కడ లో క్లాసు పిల్లలందరూ చూడండి ఎక్కువగా మొబైల్లోనే గడుపుతారు. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, రాత్రి ఒంటి గంట, రెండు గంటలు. వీళ్ళు ఎదగనే ఎదగరని నేను చెప్తున్నాను. వీళ్ళు ఇన్స్టాగ్రాము లేకపోతే చాటింగ్లు చేయటం, వాట్సాప్ చేయటం, మెసేజ్లు పెట్టుకుంటాం రాత్రి మూడు గంటలకి, రాత్రి ఒంటి గంటకి. నేను ప్రతి ఒక్కరిని చూస్తున్నాను, వాళ్ళు ఎంత ఇమేజ్లు మార్చినా నేను కనిపెట్టారు. ఎందుకంటే నా గొర్రె ఏంటో నాకు తెలుసు. కొంతమంది నేను కనిపెడతాను, ఇమేజ్లు మారుస్తారు, పేర్లు మారుస్తారు, ఎన్ని మార్చినా భాష మారదు. నైట్లో నిద్రపోకుండా ఉంటున్నారు మగపిల్లలు, చూసారా? ఆ నిద్రపోకుండా సెల్ ఫోన్ పట్టుకొని టైం గడపకుండా చదివితే ఎంత బాగుంటును. నీ వయసు ఇరవై మూడు సంవత్సరం, పదివేలు జీవితం చెయ్య. నీ వయసు పిల్లలు పది లక్షలు సంపాదిస్తున్నారు, నీ వయసు పిల్లలు ఇరవై లక్షలు ప్యాకేజ్ తీసుకుంటున్నారు. నువ్వు పదివేలకి ఏంటి? చదువు లేనివాడే పదివేలు తీస్తున్నాడు, నిజమంట కదా. చదువు లేనివాడు నెలకి ఇరవై వేలు తీస్తున్నాడు జీతం. నాయకు ఇరవై వేలు సంపాదిస్తున్నాడు, నాయకు రెండు వేలు దశమ భాగం పంపుతున్నాడు. ఇక్కడ నుంచి పోవటం వలన అక్కడ సెటిల్ అయ్యాడు. ఇక్కడ ఉంటే అయిపోయేది అది కదా. ఎందుకు మీరు ఎప్పుడు చూసిన ఈ ఆడపిల్లలతో సహా ప్రతి ఒక్కరు చూడు ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ఇదే కాలంగా లో క్యాస్ట్ వాళ్ళు అందరూ కూడా దెబ్బతింటానికి కారణం ఏంటంటే చదువుకు టయాన్ని కేటాయించరు, కానీ సోది, కాలక్షేపం, ఉత్తుత్త వాటికి టయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అందువలన పిల్లలు ఎదగటం లేదు.
పెళ్లి కాని వాడు ప్రభువును ఎలాగా సంతోష పెట్టగలనని ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతించుచున్నాడు. అలాగనే పెళ్లి అయిన వాడు, ఇది ఇది తర్వాత చదువు, పెళ్లి అయిన వాడు అనే విషయం పక్కన పెట్టండి. తర్వాత ముప్పై నాలుగు, అటువలనే పెళ్లి కాని స్త్రీయు కన్యకయు, చెప్పండి ఏంటంట? పెళ్లి కాని స్త్రీయు కన్యకయు తాము శరీరమందును ఆత్మయందును పవిత్రురాలై ఉండుటకు ప్రభు విషయమైన కార్యములను గూర్చి చింతించుదురు. ఇప్పుడు చెప్పండి, పెళ్లి కాని ఆడబిడ్డలు కూడా, ఆడపిల్లలు కూడా ఏ విషయమై సంతోషించాలంట? ప్రభు విషయమై సంతోషిస్తూ ప్రభు విషయమైన కార్యములను గూర్చి ఏం చేస్తూ ఉండాలా? చింతిస్తూ ఉండాలి. మీ మీరు ఏం చేయాలో తెలిసిన ఆడపిల్లలు చదువు, ఇండ్లు, చర్చి, ప్రభువును గూర్చి ఆలోచిస్తూ ఉండాలా. ప్రభువును గురించి ఆలోచించాలా. ప్రభు మీ కొరకు చనిపోయాడు, ప్రభు మీ కొరకు రక్తం కార్చాడు, ప్రభు మీ కొరకు ఎన్నో త్యాగం చేశాడు. ఆడపిల్లలుగా మీరు ప్రభువును గురించి ఆలోచించాలా. ఇది పల్లెటూరు, కానీ సిటీకి వెళ్ళి చూడండి, చర్చిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆడపిల్లలే ఎక్కువగా పని చేస్తారు, ఆడపిల్లలే సువార్తను ప్రకటిస్తారు, ఆడపిల్లలే కొంతమంది ఆడపిల్లల్ని చర్చికి తీసుకొస్తూ ఉంటారు. పెళ్లి కాని ఆడపిల్లలు ఫోన్లకు దూరంగా ఉండ, మగపిల్లలు కూడా నేను చెప్తున్నా, ఫోన్లకు దూరంగా ఉండండి, ఫోన్కు అడిక్ట్ అవ్వద్దు. నువ్వు ఎంత టైం దీంతో స్పెండ్ చేస్తావో నీ భవిష్యత్ ఆయుష్కాలం అంత తగ్గిపోతూ ఉంటుంది. నేను ఆడపిల్లలకి అదే చెప్తున్నాను, ఫోన్ జోలికి వెళ్ళవద్దు, ఫోన్లు దూరంగా పెట్టు. ఎందుకంటే నువ్వు ప్రభువును గురించి ఫోన్ తీసుకునే దానికి బదులు బైబిల్ చదువు, బైబిల్లో సమయం గడుపు, బైబిల్లో నీ సమయాన్ని గడుపు. బైబిల్లో బోలెడు విషయాలు ఉన్నాయి. నీ భవిష్యత్తు గురించి, నీ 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 యొక్క ఫ్యూచర్ ప్లాన్ ప్లాన్ గురించి బైబిల్లో చదువు. ఈ ఫోన్ వల్ల ఏమవుతుందంటే చాటింగ్లు చేయటం. నేను చెప్తున్నాను చూడండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించి సరిపోదు, ఆ ఇంట్లో తల్లి మంచిది ఉండాలా. కొన్ని కొన్ని ఇళ్ళల్లో చండాలమైన తల్లి ఉంటుంది, తర్వాత తండ్రి బాగుండాలా, ఇల్లు బాగుండాలా, ఆడపడుచులు ఇవన్నీ బోలెడు ఉంటాయి. పెళ్ళంటే ఏంటి? మళ్ళీ నిన్ను చేసుకునే ముందు నిన్ను నమ్మకంగా, అదే రా ఇది నా ఇప్పుడు విన్నాం కదా, ఇది చక్కని మాటల చేత. పెళ్లి కాకముందు ఎలా ఉంటుందంటే హనీ అంటాడు, పెళ్ళి అయిన తర్వాత అశపో అంటాడు. హనీ అన్న నోరు అశ అనేందుకు ఎందుకు వస్తుంది? అది నిజమైన ప్రేమ కాదు.
పెళ్ళి కాకేముందో బుజ్జి అంటాడు, పెళ్ళి అయిన తర్వాత పంది అంటారు. అదే జరుగుతుంది ఇక్కడ సనపల్ల బోలెడు మంది నేను చోట్ల. ఎందుకంటే ప్రేమ దోమ అనేది కరెక్ట్ కాదు. పెళ్ళి కాని ఆడపిల్లలు కానీ, పెళ్ళి కాని మగబిడ్డలు కానీ మీరు ప్రభువును సంతోషపెట్టు. నువ్వు బాప్టిషన్ తీసుకున్నావు, ప్రతి నెల బల్ల తీసుకుంటున్నావు, ప్రభువును సంతోషపెట్టు. ప్రభు చిత్తమును ఎరిగి ప్రభువును గురించి ఆలోచిస్తుండు. అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే మీ నమ్మకాన్ని చూసి మీ ఇంటికి తగినట్లుగా, నీ జీవితానికి తగినట్లుగా నీకు సాటి అయిన సహాయకురాలను కానీ, నీకు సాటి అయిన పురుషుని కానీ ఆయన చూసుకుంటాడు. అప్పుడు చూడు, ఆ ఇంటికి పోతున్నప్పుడు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ, ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనకు అనుకూలంగా మారుతూ ఉంటారు.